నమస్తే అందరికీ, welcome to our channel. నేను మీ విజయ. ఈరోజు మనతో పాటు ద ప్రముఖ Astrologer కిరణ్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం. అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురువుగారు, పూజకి పువ్వులు లేనప్పుడు ఏం వాడాలి?
ఒకటి ఏంటంటే పూ ఏదైనా సరే పూజ అనేది కంపల్సరీగా రెండు పూలనే పెట్టుకొని పూజ చేసే ప్రయత్నం చేయాలి. పూలు దొరకకుండా ఉండవుగా.
ఓకే, అవును గురు.
అంటే పత్రం, పుష్పం, తోయం, ఈ మూడు అనేవి కంపల్సరీ ఉండాలి. పత్రము, పుష్పము, తోయము, ఈ మూడింటిని పెడితే చాలా మంచిదనే విధం. సరే, మనకి పుష్పం దొరకలేదు, మరి ఏం చెయ్యాలి అన్నప్పుడు కనీసం ఒక ఆకైనా పెట్టమని చెప్పారు.
ఓకే.
బిల్వదళం కానీ, తులసి పత్రం కానీ, మారేడు దళం కానీ, అవి కూడా దొరకకపోతే ఒక మామిడాకు పెట్టండి. ఇది పెట్టడం వల్ల ప్రయోజనం ఉంటుంది.
ఓకే గురుగారు.
తోయం అంటే మనసును అర్పణ చేయండి. నీకు తోయం అంటే అర్పణ చేయండి, లేదా రెండు అక్షింతల్లో పసుపు కలిపి అక్షింతలు వేయండి. అంటే ఒక పుష్పంతోనే పూజ అవుతుందంటే పుష్పంతోనే పూజ ఎప్పుడు అవ్వదు. ఇప్పుడు అందరి ఇళ్ళలో ఉన్నప్పుడు నేను దేవతార్చన చేస్తుంటాను, రోజు దేవతార్చన ఉంటుంది. ఆ రోజు టక్కున నా నాలుగు పూలే ఉంటాయి. నాలుగు పూలు నేను అన్ని దేవుళ్ళకి పెట్టలేను. నా దగ్గర దేవుడు నలభై మంది దేవుళ్ళు, నాకు అందరికీ విష్ణువు, అంబిక, అంబాలిక వీళ్ళందరినీ పెట్టుకొని కూర్చుంటే అందరికీ ఎక్కడ సరిపోతాయి. కాబట్టి ఏం చేస్తామని ఆటోమేటిక్గా అక్కడ అమ్మవారికి ఒక పుష్పం పెట్టి, అయ్యవారికి ఒక పుష్పం పెట్టి, శివయ్యకి ఒక పుష్పం పెట్టేసి గణపతి పెట్టి నమస్కారం చేస్తాం. అవి కూడా అయినప్పుడు ఏం చేస్తామంటే అక్షతలు వేసుకోవాలి. అంటే పుష్పార్థం అక్షదాన్ సమర్పయామి అంటే పుష్పముల యొక్క అంటే పుష్పముల స్థానంలో నేను అక్షతల్ని పుష్పములుగా భావించి పుష్పం వేస్తున్నాను.
ఓకే
పుష్పార్థం అక్షదాన్ సమర్పయామి అన్నటువంటి భావనతో మనం అక్షంతలు కూడా వేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా సరే అందుకే అంటారు ఇంట్లో ఓ రెండు బిల్వదళాలు, ఓ నాలుగు పుష్పాలు ఎప్పటికీ ఉండాలి.
ఓకే
ఎందుకంటే శివుడి మీద ఏది లేకపోయినా ఒక బిల్వదళం పెట్టి నమస్కారం చేసుకుంటే చాలు, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. అలాగే విష్ణుమూర్తి ఒక తులసి దళం పెడితే చాలు, ఆయన సంతృప్తి పడతాడు. ఆ దళం వలన, తులసి దళం వల్లనే ఆయన మనకి ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఒక దళం కానీ, ఏదన్నా ఒక బిల్వ దళం కానీ, తులసి కానీ ఇంట్లో ఉంచుకున్నట్టయితే తప్పకుండా భగవంతు ఒక రకం తప్పేసి స్వామివారి కాళ్ళ దగ్గర పెడితే ఎంతో సంతోషపడి దాన్నే పుష్పంగా, వస్త్రముగా, అనేక రకాల పదార్థాలుగా భావించి ఆయన మనల్ని అనుగ్రహించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే ఓకే గురుగారు, ఇప్పుడు మీరు ఐశ్వర్యాన్ని అని ఒక మాట అన్నారు. ఇంట్లో ఎలాంటి మొక్కలని పెంచుకుంటే ఐశ్వర్యం కలుగుతుంది గురువు?
ఇంట్లో ఒకటి గుర్తుపెట్టుకున్నామా, ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్క కంపల్సరీ ఉండాలి.
ఓకే.
అయితే ఇక్కడ నేను చాలామంది చెప్తుంటాను, చాలా చాలా చెప్పాను, తులసి మొక్క అనేది ఒకటి పూజార్హమైనది. అంటే ఒక మందిరంలాగా ఒక అంటే గద్దె కట్టి ఆ గద్దె లోపల తులసి కోట కట్టి తులసి కోటలో పెట్టుకునేది, దానికి మీరు తప్పకుండా నీళ్లు కాసిన పోయాలి. అలాగే తులసి కోటకి అందరూ ఓ బిందె నీళ్లు పోయొద్దు, ఒక గ్లాసులో సగం నీళ్లు పోతే చాలు, రోజు సగం నీళ్లు పోస్తే చాలు, అంతకుమించి అక్కర్లేదు.
ఓకే ఓకే
ఏ ఇంట్లో తులసి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో స్థిరమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి ఉంటుంది.
ఓకే
ఈ తులసి కోట తులసిని పెట్టుకున్న తర్వాత మరి చాలామందికి మీరు వింటూ ఉంటారు, తులసి పెరిగిపోయిందండి, తులసమ్మ వారు పడిపోయారండి, తులసమ్మ పెరిగిపోయింది, అయ్యో తులసమ్మ వారు ఎట్లా మాకు బాధగా ఉంది, ఏదైనా అరిష్టం జరుగుతుందంటే ప్రతి ఇంట్లో పిల్లి ముట్టుకున్నా, కుక్క ముట్టుకున్నా, కొంత ఒక్కోసారి కోతులు వచ్చేసి పీకేసినా కదిలించినా తులసమ్మ పెరిగిపోతుంది, ఆ తులసమ్మ పడుకొని ఉంటారు, పడుకోపోతారు. సో కాబట్టి అటు మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ తులసి పెట్టంగానే వారం రోజులకి ఎండిపోయి ఒక పూర్తిగా మొక్క ఎండిపోయినట్టయితే మాత్రం ఇంట్లో ఏదన్నా అరిష్టం జరుగుతుందని సూచన, అంటే ఏదో నెగిటివ్ ఎనర్జీ వస్తుందని గుర్తుపెట్టుకోవాలి.
Okay
అందుకనే తులసి కోట్లో తులసి ఉన్నప్పుడు పక్కన ఒక అంటే ఏదైనా మా మట్టి దాంట్లో కానీ లేదంటే ఏదైనా మొక్కలు పెట్టేటువంటి దాని పాదుకలలో నాలుగైదు తులసి మొక్కలు పెట్టుకోవాలి మనం. అంటే పక్కన నాలుగు అన్ని మొక్క అన్నిటికీ పూజ అక్కర్లా, కానీ నాలుగైదు తులసి మొక్కలు పక్కన ఉండాలి.
okay
అలాగే ఐశ్వర్యాన్ని కలిగించేది ఇంకొక మొక్క ఉందండి, అది తప్పకుండా ఇంటిలో ఉండాల్సింది మారేడు మొక్క.
okay
ఏ ఇంట్లో అయితే మారేడు ఉంటుందో మనకు ఆ మారేడు మొక్క లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందంటే మన మంత్రంలో ఉంటుంది, శ్రీ సూక్తం అనే మంత్రంలో మారేడు దళం అమ్మవారు ఉంటుంది.
okay
అమ్మవారు బిల్వ బిల్వ నిలయం అమ్మవారి పేరు. ఆ బిల్వంలో అమ్మవారు ఉంటుంది కాబట్టి ఆ యొక్క లక్ష్మీదేవిని ఆవహించినటువంటి ఆ బిల్వ దళాన్ని ఆ మారేడు చెట్టు ఇంట్లో ఉన్న వాళ్ళకి, అంటే తులసి మొక్క మారేడు మొక్క ఏ ఇంట్లో ఉంటుందో అది ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఇంకా చాలామంది వచ్చేసి మనీ ప్లాంట్ అంటారు, గులాబీ మొక్క అంటుంటారు, అనేక రకాలుగా అంటుంటారు.
అవును గురుగారు.
మనీ ప్లాంట్ ఉండడం వల్ల నష్టం ఏం లేదు, మనీ ప్లాంట్ ఖచ్చితంగా ఉండవచ్చు, దానివల్ల ఏమి నెగిటివ్ వచ్చే అవకాశం ఏం లేదు.
కానీ ఈ మనీ ప్లాంట్ గురించి మనం కొనుక్కొచ్చి పెట్టుకోవడం కన్నా దొంగిలించి తెచ్చి పెట్టుకుంటే అని ఏదో ఇది, అది నిజమేనా గురువుగారు, లేదా ఒక అపోహ అంటారా?
<laughs> ఇవన్నీ అపోహలు, అనాచారాలు, అది ఎవరో చెప్పినటువంటి భావన తప్ప అట్లా మనకు దొంగిలించి తెచ్చుకునేటువంటి లేదు. అలాగే కలబంద కూడా అలాగే అంటారు కొంతమంది, కలబంద కూడా దొంగతనం తీసుకొచ్చి పెట్టుకోవాలని అలాంటివి అంటారు.
అవును.
కొంతమంది ఇంట్లో కలబంద ఉంటుంది అంటే జ్యోతిష పండితులు చాలామంది అయిపోయారు. అంటే గల్లీకి నూటొక్క మంది అందగాళ్ళు అయిపోయారు జ్యోతిష పండితులు కూడా. కాబట్టి గల్లీకి నూటొక్క మంది ఎవడికి తోచింది వాడు చెప్తూనే ఉంటాడు. సార్ మీరేంటండి ఎవడు అని మాట్లాడారు, గౌరవం ఏంటంటే అందరూ జ్యోతిష పండితులు కాదు కాబట్టి.
ఓకే.
జ్యోతిష పండితులైతే గౌరవించేవాడిని, అందరూ జ్యోతిష పండితులు కాబట్టి ఎవడు పడితే వాడు చెప్పడం వల్ల ఇప్పుడు కలబందని గడపకి ఎడమ వైపు పెట్టు, కలబందని కిటికీ పైన పెట్టు, కలబందని ఇంటి ద్వారం తలపైన పెట్టు, దారి పడితే తల పగిలి చచ్చు, ఇదే కదా. సో ఇవన్నీ కూడా కరెక్ట్ కదమ్మా. కలబంద ఇంట్లో ఉండడం అనేది ఆరోగ్యపరంగా ఆయుర్వేద పరంగా ఆడపిల్లకి, మీలాంటి ఆడపిల్లకి చాలా మంచిది. మొక్క తెంపేసి వెంటనే కలబంద ముఖాన్ని పెట్టుకుంటే ఆనందంగా ఉంటారు, అందంగా కనపడతారు. అది ఆడపిల్లకి మంచిదే, అది వద్దని చెప్పలే.
అవును.
కానీ కలబంద గడపకి ఎడువైపు పెట్టు, రెండు అంగుళాల దూరంలో పెట్టు, మూడు అంగుళాల పైన పెట్టు అని ఎక్కడ చెప్పలేదు. కాబట్టి అలాంటి ఇప్పుడు చెప్పిన అదే పిచ్చి మొక్కలను తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టుకొని చెప్పడం కరెక్ట్. అది దొంగిలించి తెచ్చుకోవడం చెప్పేది అది కరెక్ట్ కాదు. దొంగిలించడం ఎందుకు అంటే నీ ఇంట్లో దొంగిలించుకుపోతాడుగా, అంటే దొంగిలించడం అనేటువంటి భావనే కరెక్ట్ కాదు. ఆ భావనే తప్పు.
ఓకే
మన హాయి కొనుక్కొని శుభ్రం పెట్టుకో, లేదా అడిగి తెచ్చుకో, అమ్మ చిన్న మనీ ప్లాంట్ ముఖ్యమైన అడుగు తీసుకొచ్చుకో, నో ప్రాబ్లం. కాబట్టి అలాంటి దొంగతనం చేసి తీసుకురావాలనేది అటువంటివి ఎక్కడ శాస్త్రంలో లేవండి, ఆచారంలో ఇక దాన్ని ఇంకా అది చాలామంది వాడుతుంటారు కాబట్టి దాన్ని అది వాళ్ళకి వదిలేయాలి మనం. అది శాస్త్రంలో ఎక్కడ లేదు. అది
ఓకే. మీరు ఇప్పటి వరకు ఎలాంటి మొక్కలు పెంచుకోవాలి అని చెప్పారు. ఏమన్నా ఇలాంటి మొక్కలు అసలు ఇంట్లో ఉండకూడదు, ఇంట్లో పెంచుకోకూడదు అని ఏమన్నా ఉన్నాయా?
మంచి మాట తల్లి. అంటే కొన్ని కొన్ని గుర్తుపెట్టుకోమా, అసలు మంచి ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న, మరి గబక్కన అడిగావా లేదా నీకు తెలిసి అడిగావా తెలియదు, కానీ అది చాలా విశేషమైనటువంటి ప్రశ్న. అది ఇంట్లో ఎప్పుడైనా సరే పాలుగారి చెట్టు అంటే సపోటా లాంటివి, పనసకాయ లాంటివి ఉండకూడదు.
ఓకే.
మళ్ళీ ఈ విషయం టాపిక్ తీసుకొస్తాను నేను. పనసకాయలు ఆంధ్రాలో ఎక్కువ పెంచుతారు, మరి ఆ విషయం అడు ఆ విషయం టాపిక్ తీసుకొస్తాను నేను.
అవును గురుగారు.
సో ఈ పాలుగారి చెట్లు, సపోటాలు, తెల్ల గన్నేరు, అలాగే అర్కము, తెల్ల జిల్లేడు, ఇటువంటి మొక్కలని ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే ఈ ఎప్పుడైతే ఈ పాలుకారి చెట్లు ఉంటాయో పొరపాటున ఈ బొప్పాసికాయ కూడా అంతే, బొప్పాసికాయ చెట్టు కూడా ఇంట్లో ఉండకూడదు.
అవును.
గబగ తెంపినప్పుడు ఆ పాలు కనుక కంటిలో కానీ గొంతులో కానీ పడితే అది ప్రమాదాన్ని కలిగిస్తుంది, విషతుల్యం అది.
ఓకే.
కాబట్టి పాలు గారేటువంటి ఏ చెట్లు కూడా మన ఇంట్లో ఉండకూడదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రెండవది ముళ్ళ చెట్టు ఉండకూడదు. అంటే ముళ్ళు ఉండేటువంటి చెట్లు ఉంటాయి కదా, అటువంటి ముళ్ళ చెట్లు అనేవి ఇంట్లో ఉండకూడదు.
అవును గురుగారు.
ఆ విషయం గుర్తుపెట్టుకోండి. మరి వినంటే నేను అడగొచ్చు నన్ను, మరి బిల్వం చెట్టుకి ముళ్ళు ఉంటాయి కదా స్వామి అంటే, బిల్వము లక్ష్మీదేవితో ఉంది కాబట్టి బిల్వము అర్హమైనది.
ఓకే.
బిల్వంలో మనం చాలా జాగ్రత్తగా పవిత్రంగా తీస్తాం. అదే బొప్పాసికాయల బొప్పాయి పండు కొట్టమని చెప్పండి, అదే మనకి పుప్పడి పండు కొట్టమని చెప్పండి, టక్కన బయట తిప్పుకుంటాం. అంటే మనకు అందకపోయిన వస్తువులు తిప్పుతూ ఉంటాం దాన్ని ఏదో పండు రావడానికి. ఆ టైంలో పాలు గారి మీద పడితే అదే మారేడు దళం తెంపమంటే, హే దాన్ని మారేడు ముట్టుకోకు, తులసమ్మని ముట్టుకోకు, నువ్వు స్నానం చేసిరా.
అవును.
బొప్పాసికాయ పండు తీయడానికి, పనస పండు తెంపడానికి దాని స్నానం అడగడు, గబగబా తెంపుతుంటారు.
అవును.
ఆ తెంపినప్పుడు వచ్చేటువంటి పాలు కనుక మీద పడినా, కంటల్లో పడినా, నోట్లో పడినా విషతుల్యం కాబట్టి సపోటా లాంటి వాటివి కూడా మనకి నీళ్లు కళ్ళలో పడితే మాత్రం, ఆ పాలు పడితే మాత్రం ప్రమాదం కలుగుతుంది. కాబట్టి అటువంటి మనకి ఇంట్లో ఉండేటువంటి మంచి పని కాదు.
ఓకే.
పా పాలు గారే చెట్టు ఉండకూడదు. అలా కొంతమంది వచ్చేసి అరటి చెట్టు ఇంట్లో ఉంటే మంచిది అంటారు. అరటి చెట్టు యొక్క ఆయుష్ తక్కువ కాబట్టి ఎందుకు ఉండొద్దు అంటారు అరటి చెట్టు అంటే, అరటి చెట్టుకు ఆయుష్ తక్కువ, కానీ అనేక పిలకలు పెడుతూ ఉంటుంది.
ఓకే.
అంటే పిలకలు చాలా వస్తూనే ఉంటాయి దానికి, కాబట్టి ఎదుగుతుంటుంది, పడిపోతుంది, ఎదుగుతుంది, పడిపోతుంది.
అవును గురుగారు.
కాబట్టి ఆయుష్ తక్కువ ఉంది కాబట్టి అరటి చెట్టుని పెట్టొద్దని చెప్తూ ఉంటారు. బట్ అరటి చెట్టు ఇంట్లో ఉండడం వల్ల శ్రేయస్కరమే, లాభమే ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది, దాని ఇబ్బంది లేదు. కేవలం పాలుగారేటువంటి మొక్కలు మాత్రం ఇంట్లో పెట్టడం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది.
అంటే గురుగారు ఇప్పుడు మీరు ఈ పాలు కారేటువంటి మొక్కలు మాత్రం వద్దు అని అంటున్నారు. అంటే అది ఓన్లీ హెల్త్ పరంగా చెప్తున్నారా లేకపోతే మన హిందూ భక్తి పరంగా?
అవును, హిందూ ఏదైనా సరే హిందూ సంప్రదాయంలో మనకి, అంటే హిందూ సంప్రదాయం అనేది సనాతన ధర్మంలో ఏది కూడా మనకి ప్రకృతిని మనిషికి అనుసంధానమయ్యేటువంటి ఆరోగ్యాన్ని కలిగించేవి, ఐశ్వర్యాన్ని ఇచ్చేవి.
ఓకే.
ఐశ్వర్యం అంటే ఏంటన్నా ఆనందం. ఆనందం అంటే ఏమిటి? ఆరోగ్యం. ఆరోగ్యం ఉన్నవాడు అన్ని రకాల ప్రయోజనాలు పొందుకుంటాడు. కాబట్టి ఆరోగ్యం అనేది ముఖ్యం. కాబట్టి ప్రకృతిని మనం చాలా దగ్గరగా ప్రేమిస్తాం. అంటే సనాతన ధర్మంలో ప్రకృతిని ఎక్కువగా ప్రేమించే తత్వం ఎక్కువ. అందుకే మొక్కల్ని మొక్కుతాం, మేకల్ని మొక్కుతాం, మనం ఆవుల్ని మొక్కుతాం, ఎద్దుల్ని మొక్కుతాం, కోతుల్ని మొక్కుతాం, కుక్కని మొక్కుతాం, భైరవ పూజ చేస్తాం.
అవును.
ఇలా అనేక రకాల మనం పక్షుల్ని పశువుల్ని పూజించేటువంటి తత్వం. సర్పరాజుని పూజిస్తాం, మనం గద్దను పూజిస్తాం.
అవును గురు.
సాక్షాత్తుగా శ్రీమన్నారాయణ ఎత్తుకు వెళ్ళినటువంటిది, అలాగే జటాయువుగా రామునికి సహాయం చేసింది గద్దనే కదా. కాబట్టి మనం అనేక పక్షుల్ని పశువుల్ని పూజించేటువంటి సనాతన ధర్మం కాబట్టి అక్కడ మొక్కల్ని కూడా తప్పకుండా పవిత్రంగా చూసేటువంటి తత్వం మనకు ఉంటుంది.
అవును గురు.
కనుక ఏదైనా సరే విషతుల్యమైనటువంటి వాటిని విసర్జిస్తూ అమృతతత్వమైనటువంటి వాటిని మనం స్వీకరించే ప్రయత్నమే తప్ప ఏ మొక్క ఆ మొక్క నష్టం అని కాదు. కేవలం ఇది కొన్ని మరి సపోటా పండు మంచిది కదా, అంటే విషయంలోంచి వచ్చిన సపోటా తీయగా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందిగా, సీతాఫల పండు అలాగే ఉంటుందిగా, అరటి చెట్టు అలాగే ఉంటుందిగా, అలాగే మనకి ఇప్పుడు అనుకున్నటువంటి పనస పండు బ్రహ్మాండంగా ఉంటుందిగా.
అవును. అవును.
మీ ఇందాక ప్రశ్న అడగలేదు నన్ను, ఎందుకంటే పనస చెట్టు మరి గోదావరి జిల్లాల్లో ఇంటి నిండా ప పనస చెట్లే ఉంటాయి.
అవును.
అవును గురువుగారు.
అలాగే మీరు కేరళ వెళ్తే ఇంటి చుట్టూ మీకు రబ్బర్ తోటలే ఉంటాయి. ఆ రబ్బర్ తోటల మధ్య ఇల్లు ఉంటుంది. అంటే వారి వృత్తి అది, వృత్తిలో వాళ్ళు జీవిస్తున్నారు, పనస తోటల్లో వాళ్ళు జీవిస్తారు కాబట్టి వాళ్ళకి ఏం దోషం ఉండదు. ఎందుకంటే వాళ్ళు జాగ్రత్త పడతారు, వాళ్ళకి బ్రహ్మాండంగా అలవాటు అయిపోయి ఉంటుంది. కాబట్టి అది ఇంటినే ఇంట్లో ఉండేటువంటి మొక్క కాదు కాబట్టి వాళ్ళు ఆ యొక్క మొక్కల అంటే ఆ చెట్ల సముదాయంలో వాళ్ళు ఉంటారు. అంతేగాని అది ఇంటి ముందు చెట్టు పెట్టుకోరు వాళ్ళు. కానీ అన్ని మొక్క అన్ని చెట్లు ఉంటాయి వాళ్ళు. కాబట్టి పనస చెట్టుకి అల అలవాలమైనటువంటి ఇల్లు కాబట్టి వాళ్ళు పనస తోట, గోదావరి జిల్లాల వాళ్ళు పనస తోటలు, అరటి తోటలు, కొబ్బరి తోటలు కూడా. మరి కొబ్బరి చెట్టు ఇంట్లో ఉండకూడదు. ఎందుకు ఉండొద్దు అంటే పైనుంచి ఒక కొబ్బరి బండ మీద పడి తలగా పగిలిపోతుంది. కాబట్టి ఇంటిలో ఇంటి యొక్క ఆవరణలో కొబ్బరి చెట్టు అనేది మంచిది కాదు. అది కూడా ఏమిటి, ఇంటి నిర్మాణానికి ఆ యొక్క మనకి దూరం ఉన్నటువంటి ఒక మెయిన్ గేటుకి దాదాపు రెండు వందల అడుగు దూరంలో ఉంటే అక్కడ కొబ్బరి తోట, కొబ్బరి చెట్టు పెట్టుకోవచ్చు. అంటే మన ఇంటి మీద పడకుండా ఉంటుంది. మనం బయటికి వెళ్ళినా జాగ్రత్త చూసుకుంటూ వెళ్తాం కాబట్టి ఏదైనా ప్రమాదమే. కొబ్బరి చెట్టు మీద మనం నిలబడితే ప్రమాదం ఎప్పుడు తెలియదుగా మనకి.
అవును గురు.
కోతి వచ్చి ఒక కొబ్బరిని ఇప్పేసిన తలగా మీద పడుతుంది. కాబట్టి కొబ్బరి చెట్టు ఇంట్లో ఉండొద్దు అంటారు. ఎటువంటి ప్రమాదకరాన్ని ప్రమాదకరమైనవి ఇంట్లో ఉండకూడదు చెప్తుంది తప్ప మిగతా విషయాలు కేవలం ప్రకృతికి అనుకూల ఆరోగ్యానికి సంబంధించిన తప్ప వేరు కాదు అక్కడ.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఇవి ఇంట్లో ఇంటి దగ్గర ఉండకూడదు అని అన్నారు. ఇప్పుడు బయట దూరంగా పెంచినా తెంపే విధానం అదే కదా గురువుగారు, అప్పుడు కూడా పడే అవకాశం ఉంది.
అని వాళ్ళు ఒకటమ్మా, ఇప్పుడు నేనంటే తోటలో ఉండేటువంటి ఇల్లు వాళ్ళు ఇంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి అలవాలమైపోతుంది, అర్థమైపోతుంది ఎలా తెంపితే మీద పడవు.
ఓకే
ఇంట్లో ఉన్న తెంపినా ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడు ఒకటి ఒకటి తెంపుతారు. తోటలో ఉంటే వాడికి రోజు అదే పని, తెంపాలి ప్యాక్ చేయాలి, తెంపాలి ప్యాక్ చేయాలి కదా.
ఓకే
ఆ తెంపే వాళ్ళకి అలవాలం అయిపోతుంది. అంటే వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంటుంది దాని మీద. అది ఇంట్లో ఉన్న వాళ్ళు ఉంటారు, తెంపుతారు వాళ్ళు కూడా రెండు నెలలకు తెంపుతారు, కానీ రెండు నెలలకు ఒకటి తెంపుతారు వీళ్ళు. ఎందుకంటే బాబాయ్ గారింటికి వెళ్తారా, హే పనసకొట్టు కూర పెట్టుకుంటారా, పనసపొట్టు పండు బాబాయ్కి ఇష్టం తీసుకెళ్ళి చెప్పేసి అప్పటికప్పుడు నిచ్చెన వేసుకొని కుర్చీ వేసుకొని మెల్లగా తెంపుతారు.
ఓకే.
అంటే ఇంట్లో ఉన్నటువంటి పళ్ళని వెంట వెంట తెంపరు, తోటలో ఉన్న పళ్ళు వెంట వెంట తెంపుతారు. ఇప్పుడు ఇంటి చుట్టుముట్టు యాభై చెట్లు ఉంటే వాడి వ్యాపారం అదే కదా, కానీ వాడు టెక్నికల్గా తెంపుతాడు, టక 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 తెంపేసి ప్యాక్ చేస్తుంటాడు పనివాడు.
అవును గురుగారు,
కాబట్టి ఇంట్లో ఉండి వాళ్ళు తెంపేదానికి బయట తోటమాలి తెంపేదానికి చాలా తేడా ఉంటుంది కదమ్మా, అలా అనమాట.
మంచి ఎగ్జాంపుల్ ఇచ్చారు గురుగారు.